శ్రీ గురుభ్యో నమః. స్కందపురాణాంతర్గత సంపూర్ణ కార్తీక మహాపురాణము ఇరవై ఐదవ రోజు పారాయణము. ఏకోనవింశతి అధ్యాయము. పృథువు అడుగుతున్నాడు, నారద, నీచే అత్యద్భుతంగా చెప్పబడిన తులసీ మహత్యాన్ని విని ధన్యుడనైనాను. అదేవిధంగా కార్తీక వ్రతాచరణ ఫలితాలను కూడా ఎంతో చక్కగా చెప్పావు. అయితే గతంలో ఈ వ్రతం ఎవరిచేత ఎలా ఆచరించబడిందో కూడా విస్తారంగా తెలియచేయి అని కోరగానే నారదుడు ఇలా వినిపించసాగాడు. ధర్మదత్తోపాఖ్యానం. చాలా కాలం పూర్యం పూర్వం సహ్యపర్వత భూమిని కరవీరమనే ఊరు ఉండేది. ఆ ఊళ్ళో ధర్మవేత్త, నిరంతర హరి పూజాసక్తుడు, నిత్య ద్వాదశాక్షరి జన జపవ్రతుడు, అతిథి సేవాపరాయణుడైన ధర్మదత్తుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకానొక కార్తీక మాసంలో ఆ విప్రుడు విష్ణు జాగరణ చేయదలిచిన వాడై తెల్లవారుజామునే లేచి పూజోపకరణాలు సమకూర్చుకొని వైష్ణవాలయానికి బయలుదేరాడు. ఆ దారిలో వంకరలు తిరిగి ఘోరద్రంష్టాలు పాటేస్తున్న నాలుక, ఎర్రటి కళ్ళు, దళసరిపాటి పెదాలు, మాంసరహితమైన శరీరము కలది పందివలే అరుస్తూ అయిన ఒక దిగంబర రాక్షసి తారసపడింది. దాన్ని చూసి భీతి చెందిన ఆ బ్రాహ్మణుడు హరిస్మరణ చేస్తూనే ఉదకాలతో సహా తన వద్ద గల పూజా ద్రవ్యాలతో సహా దానిని కొట్టాడు. హరిస్మరణతో తులసీభరితమైన ఆ జలతాడనం వల్ల ఆ నీళ్లు సోకగానే దాని పాపాలన్నీ పటాపంచలైపోయాయి. తద్వారా ఏర్పడిన జ్ఞానం వలన కలహ అని రాక్షసి ఆ బ్రాహ్మణునకు సాష్టాంగ ప్రణమిల్లి తన పూర్వజన్మ కర్మ విపాకాన్ని ఇలా విన్నవించింది. కలహ ఇలా చెబుతోంది, పుణ్యమూర్తివైన ఓ బ్రాహ్మణుడా, పూర్వంలో నేను సౌరాష్ట్ర దేశమందలి భిక్షుడనే బ్రాహ్మణుని భార్యను. అప్పుడు మిక్కిలి కఠినురాలనై ఉంటూ కలహ అనే పేరుతో పిలువబడేదానిని. నేనేనాడు భర్తాజ్ఞను పాటించి ఎరుగను. అయినా హితవును ఆలకించేదాన్నే కాదు. నేనలా కలహకారిణినై అహంకరించి ఉండడం వలన కొన్నాళ్లకు నాథుని మనస్సు విరిగిపోయి మరుమను వాడాలి అనే కోరికతో ఉండేవాడు. అతనుకు అతన్ని నేను ఏ విధమైన సుఖము పెట్టలేదు. మరుమ ఆరుమనువు చేసుకోవాలని ఆయన కోరికను గుర్తించి భరించలేక విషం తాగి చనిపోయాను. యమదూతలు నన్ను తీసుకుని వెళ్ళి యముడి ముందు నిలబెట్టారు. యముడు చిత్రగుప్తుడిని చూసి, చిత్రగుప్త, దీని కర్మకాండలను తెలియచేయు, శుభమైన అశుభమైనా సరే కర్మఫలాన్ని అనుభవించాల్సిందే అన్నాడు. అందు మీదట చిత్రగుప్తుడు, ఓ ధర్మరాజా, ఇది ఒక మంచి పని కూడా చేయలేదు. తాను షడ్రసోపేతంగా భోజనం చేసిన తర్వాత కూడా భర్త కన్నం పెట్టేది కాదు. అందువల్ల మేకజన్మ ఎత్తి బాధిష్టేగుగాక. నిత్యము భర్తతో కలహించి అతని మనసు బాధ కలిగించినందుకు గాను పంది యోనిని పురుగై పుట్టుగాక. వండిన వంటను తానొక్కతే తినిన పాపానికి పిల్లి పిల్లి యోనిని పుట్టి తన పిల్లలను తానే తినుగాక. భర్త ద్వేషేన ఆత్మహత్య చేసుకున్నందున అత్యంత నిందితమైన ప్రేత శరీరాన్ని పొందుగాక. ఇది ప్రేత రూపమున పొంది కొన్నాళ్లు నిర్జల స్థానంలో ఉండి అనంతరం జన్మించి అప్పటికైనా సత్కార్యములను ఆచరించుగాక అని తీర్మానించాడు.
ఆది మొదలుగా ఓ ధర్మదత్త, నేను ఐదు వందల సంవత్సరాల పాటు ఈ ప్రేత ప్రేత శరీరాన్ని ధరించి ఆకలి దప్పులతో అల్లాడుతూ అలనాటి నా పాపాలకై దుఃఖిస్తున్నాను. అనంతరం కృష్ణా సరస్వతి సంగమ స్థానమైన దక్షిణ దేశానికి రాగా అక్కడి శివగణాలు నన్ను తురిమి కొట్టగా ఇలా వచ్చాను. పరమపావనమైన తులసీ జలాలతో నీవు తాడించడం వలన ఈ పాటి పూర్వస్మృతి నాకు కలిగింది. పుణ్య తేజస్వి అయిన నీ దర్శనం లభించింది. కాబట్టి కళంకరహితుడైన భూసురుడా, ఈ ప్రేత శరీరం నుంచి దీన్ని తదుపరి ఎత్తవలసిన యోనులలో జన్మత్రయాన్నించి నాకెలా విముక్తి లభిస్తుందో చెప్పి రక్షించు అని ప్రాధేయపడింది. కలహ చెప్పినదంతా విని కలతపడిన మనసు గలవాడై ఆ విప్రుడు సుదీర్ఘ సమయం ఆలోచించి ఈ విధంగా చెప్పాడు. ఏకోన వింశత్యధ్యాయం సమాప్తము. వింశత్యధ్యాయము. ధర్మదత్తుడు ఇలా చెబుతున్నాడు. ఓ కలహ, తీర్థాలు దానాలు వ్రతాలు చేయడం వలన పాపాలు నశించిపోతాయి. కానీ నీ ప్రేత శరీరం వలన వాటిని ఆచరించేందుకు నీకు అధికారం లేదు. అదీగాక మూడు యోనులలో మూడు జన్మలలో అనుభవించవలసిన కర్మ పరిపాకం స్వల్ప పుణ్యాలతో తీరదు. కాబట్టి నువ్వు పుట్టి బుద్ధిరిగిన నాటి నుండి ఆచరిస్తూ ఉన్న కార్తీక వ్రత పుణ్యంలో సగభాగాన్ని నీకు నేను ధారపోస్తాను. తద్వారా నీవు తరించి ముక్తిని పొందు. ఈ విధంగా చెప్పి ద్వాదశాక్షరీ మంత్రయుక్తంగా తులసీ తోయాలతో ఆమెను అభిషేకించి కార్తీక వ్రత పుణ్యాన్ని ధారపోశాడు. ఉత్తర క్షణంలోని కలహ ప్రేత శరీరాన్ని వదిలిపెట్టి దివ్యరూపిణి అయి అగ్నిశిఖవలే లక్ష్మీకళతో ప్రకాశించింది. అమితానందంతో ఆమె ధర్మదత్తునికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉండగానే విష్ణుస్వరూపులైన పార్షాదులు ఆకాశం నుంచి విమానంతో సహా వచ్చారు. వారిలోని పుణ్యశీల, సుశీల అనే ద్వారపాలకులు కలహ విమానమందు ఆసీనుగాగా అప్సరగణాల చేత సేవింపబడసాగింది. ఆ విమానాన్ని చూస్తూనే అందులోని విష్ణుగణాలకు సాష్టాంగపడ్డాడు ధర్మదత్తుడు. సుశీల, పుణ్యశీలుడు ఇద్దరూ అతన్ని లేవదీసి సంతసం కలిగించే విధంగా ఇలా చెప్పసాగారు. ఓ విష్ణుభక్త, దీనుల యందు దయాబుద్ధి గలవాడవు, ధర్మవిధుడవు, విష్ణుభక్తుడవు అయినా నీవు అత్యంత యోగ్యుడవు. ఈ కలహను పుతి పునీతురాల్ని చేశావు. లోకోత్తరమైన కార్తీక వ్రత పుణ్యాన్ని ఒక దీనురాలి కోసం త్యాగం చేయడం వలన నీ యొక్క నూరు జన్మల్లోని పాపాలు యావత్తూ సర్వనాశనమైపోయాయి. ఈమె పూర్వం సంచితమంతా నీచే చేయించబడిన స్నానఫలం వలన తొలగిపోయింది. ఈ విష్ణు జాగరణ ఫలంగా విమానం తేబడింది. నీవామెకు అర్పించిన దీపదాన పుణ్యం వలన తేజోరూపాన్ని పొంది తులసి పూజాదుల వలన విష్ణు సాన్నిధ్యాన్ని ఆమె పొందబోతోంది. ఓ పవిత్ర చరిత్రుడా, మానవులకు మాధవ సేవ వలన కలగని మనోవాంఛితమంటూ ఏదీ లేదు. విష్ణు ధ్యాన తత్పరుడవై నీవు ఇద్దరు భార్యలతోనూ కలిసి అనేక వేల సంవత్సరాల పాటు విష్ణు సాన్నిధ్యంలో వినోదించగలవు. ధర్మదత్తునికి విష్ణుదూతల వరం.
విష్ణుదూతలు ఇంకా ఇలా చెబుతున్నారు. ఓ ధర్మదత్తుడా, వైకుంఠంలో నీ పుణ్యఫలాన తిరిగి భూలోకంలోని సూర్యవంశంలో దశరథుడనే మహారాజుగా నీవు పుడతావు. నీ భార్యలిద్దరూ ఆ జన్మలో కూడా నీకు భార్యలవుతారు. ఇప్పుడు నీచే పుణ్యాభిషిక్తైన ఈ కలహ నీకు ఆ జన్మలో మూడవ భార్యగా పరిణమిస్తుంది. దివ్య కార్యార్థమై భూమిని అవతరించబోతున్న విష్ణువు ఆ పుట్టుకలో నీ కుమారుడిగా జన్మిస్తాడు. ఓ ధాత్రీసురవరేణ్య, విష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ కార్తీక వ్రతంలో సమానమైన యజ్ఞయాగాదులు గాని దాన తీర్థాలు గాని లేవని తెలుసుకో. అంతటి మహత్కృష్టమైన నీచే ఆచరించబడినదై ఈ కార్తీక వ్రతంలో కేవలం సగభాగం పుణ్యానికే స్త్రీ విష్ణులోకాన్ని పొందుతూ ఉంది. ఆమెను ఉద్ధరించాలని నీ సంకల్పం నెరవేరింది కనుక నీవు దిగులు పడకు అన్నారు విష్ణుదూతలు. ఏవం శ్రీ పద్మపురాణాంతర్గత కార్తీక మహత్యం ఇరవై ఐదవ రోజు పారాయణం సమాప్తం. కార్తీక మహాపురాణాన్ని పఠించేటువంటి అదృష్టాన్ని కల్పించిన ఆ దేవదేవునికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వింటున్న మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, పుత్రపౌత్రాదులతో సంతోషంగా వర్ధిల్లాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. మళ్ళీ రేపటి పారాయణ కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వం శ్రీవార్పణమస్తు.